జై భారత్ అయోధ్యరాజు సార్. తోటి భారతీయులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఇటీవల ప్రతి ఒక్కరికి కూడా సనాతన ధర్మంలో దేవీ దేవతల్ని కించపరిచి మాట్లాడటం అనేది అలవాటుగా మారిపోయింది. ఈ మధ్యకాలంలో ఈ రాజమౌళి అనేటువంటి డైరెక్టర్ ఎవడైతే ఉన్నాడో వాడు మనం ఎంతో మహా బజరంగ్ బలి అయినటువంటి హనుమంతుణ్ణి ఎంత గొప్పగా మనం పూజించుకుంటామో ఆ హనుమంతుడి గురించి వాడు అవాకులు చవాకులు మాట్లాడాడు. హనుమంతుడిని కించపరుస్తూ మాట్లాడాడు వీడు. వీడు ఏమనంటాడంటే, నాకు దేవుడు అంటే అసలు నమ్మకం ఉండదు, దేవుడితో నాకు పనేం ఉండదు, అందుకని దేవుడు అంటే నాకు అసలు తెలియదు, దేవుడితో నాకు ఎలాంటి దేవుడు అంటే నాకు ఎలాంటి నమ్మకాలు లేవు అని చెప్తూ వీడు అక్కడ ఆడు కొంత ప్రజలకు కొంత సందేశాలు ఇవ్వటం మొదలుపెట్టాడు వీడు. ఈ చెత్తనా కొడుకుని, మరి దేవుడు నీకు నమ్మకం లేదు, నువ్వే దేవుడు కదా, నువ్వు గొప్ప డైరెక్టర్ కదా, గొప్ప డైరెక్టర్ అని అందరూ అంటారు, నువ్వు చాలా గొప్ప డైరెక్టర్ అని అనుకుంటావు, నువ్వు అనుకుంటున్నావో నువ్వు చాలా చెత్తనా కొడుకు అని చెప్పేసి కూడా మేము అనుకుంటున్నాము. ఎందుచేతనంటే అసలు వీడు తీసేటువంటి సినిమాలు చాలా దరిద్రగుడి సినిమాలన్నీ తీస్తూ ఉంటాడు. వీడు చరిత్రను వక్రీకరించి తీస్తూ ఉంటాడు. వీడు తీసేటువంటి సినిమాలు ఈ సమాజాన్ని ఏం బాగు చేస్తున్నాయని చెప్పేసి వీడు చెబుతాడు. అంతే కాబట్టి వీడికి దేవుడు అంటే నమ్మకం లేకపోవచ్చు, దేవుడు అంటే ఇష్టం లేకపోవచ్చు, వీడి దినం ఎలా చేసుకున్నా మనకు అనవసరం, వీడు ఏమడుగుతాడో మనకు అనవసరం. కానీ కోటి 120 130 కోట్ల జనాభా హిందూ సమాజము ఆరాధ్య దైవంగా పూజించేటువంటి హనుమంతుణ్ణి వీడు కించపరిచి మాట్లాడాడు. మరి చెత్తనాగుడికి మనం ఏ రకమైన సమాధానం చెప్పాలి? అది కాబట్టి వీడి సినిమాలు చూడకండి. ఏడు సినిమాలు చూడటం మానేస్తే అప్పుడు వీడికి దేవుడు అంటే ఏంటో తెలుస్తుంది. వీడు 1000 కోట్లు 1500 కోట్లు నేను సినిమాలు తీసానని చెప్పి, ఎంత అయింది అంత అయిందని చెప్పి వీళ్ళు వేల కోట్ల రూపాయలు ప్రజల దగ్గర పీడించుకు తింటున్నారు. అది ఎలాగంటే వీళ్ళు తీసినటువంటి సినిమాకి మాకు ఇంత ఖర్చు అయింది, మాకు ఇదిగో ఇన్ని వేల కోట్లు అయింది, అది కాబట్టి మేము టిక్కెట్టు రేట్లు పెంచాలి, రేట్లు పెంచుకోవటానికి కావాల్సినటువంటి అనుమతులు మీరు ఇవ్వాలని ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో వీళ్ళు ప్రభుత్వాలకి అర్జీ పెట్టి ప్రభుత్వాలకి విన్నవించటం, ప్రభుత్వాలు జీవో జారీ చేయటం, వీళ్ళకి 100 రూపాయల టికెట్ 1500 దాకా అమ్ముకోవటానికి వీళ్ళు జీవోలు జారీ చేస్తున్నారు. ప్రజలు గమనించాలి. వీడు జారీ చేసేటువంటి జీవోలు ఎవరి కోసం? సినిమా వాళ్ళని బాగు చేయటానికా, లేకపోతే ప్రజల్ని దోచుకోవటానికి కదా? ప్రజల్ని బాగు చేయటానికా? నువ్వు ప్రజల్ని నాశనం దోచుకోవటానికి సినిమా వాళ్ళు, సినిమా ఇండస్ట్రీ వాళ్ళు, ఈ ప్రభుత్వం రెండూ కలిపి ప్రజల్ని దారుణంగా దోపిడీ చేస్తున్నాయనేది ప్రజలు గమనించాలి. ఎంత దోపిడీ అంటే మామూలు దోపిడీ కాదు. 100కి 1500కి సంబంధం ఉంటుందా? ఉండదు. ఆ రకంగా వీళ్ళు దోచుకుని వీళ్ళు పంచుకుంటున్నారు. 1000 కోట్లు అయింది, 1500 కోట్లు అయింది, ఒక 100 కోట్లు వీళ్ళకి ఇస్తున్నాడేమో, 200 కోట్లు ఇస్తున్నాడేమో ఈ ప్రభుత్వాలకి, అవినీతి ప్రభుత్వాలే కదా వీళ్ళు జీవో జారీ చేసేస్తున్నారు. మరి ప్రజలను ఉద్ధరించడానికి ప్రభుత్వాలు ఉన్నాయా? ప్రజలకి ఏమన్నా ఒక మంచి చేయటానికి సినిమా వాళ్ళు ఉన్నారా? ఎవ్వరూ లేరు. వేల కోట్లకి అధిపతులు అయ్యి వీళ్ళకి మదం ఎక్కిపోయి, పైచి ఎక్కిపోయి, దేవుడు అంటే వీళ్ళకి వీళ్ళు ఇప్పుడు సినిమా కార్యక్రమాలు పెడతా ఉంటారు. సినిమా తీసినప్పుడల్లా దాన్ని రిలీజ్ చేయటానికి వాళ్ళు చూడాలి, ఒక్కడికి కూడా మాట్లాడటం చేత కదా. వాళ్ళ పద్ధతిలో, వాళ్ళ వెర్షన, వాళ్ళ వ్యవహారాలు చూసినట్లయితే ఏళ్ళలో గోల్లో వగేరాలు సినిమా ఏదో నాలుగు అక్కడ చూపించి మామూలుగా వీళ్ళు ఈ సినిమాని రిలీజ్ చేసి ప్రజల్ని అడ్డంగా దోచుకుంటున్నారు. పోతే ఈ అభిమాన సంఘాలని చెప్పుకుని ఎక్కడికక్కడ దారుణమైనటువంటి పద్ధతుల్లో తొక్కిసలాట చేయటం, ఊరేగింపులు చేయటం, ఇలా పాలాభిషేకాలు చేయటం, అభిమాన హీరోలని ఈ రకంగా చేసేటువంటి యువత తయారైంది. వీటన్నిటిని గమనించినట్లయితే సినిమా వాళ్ళు ఈ సమాజాన్ని ఎంత పాడు చేస్తున్నారనేది ఇక్కడ అర్థమవుతుంది కదండి. అది కాబట్టి ఈ సినిమా వాళ్ళు చేసేటువంటి ఈ కార్యక్రమానికి, వీళ్ళు చేసేటువంటి దోపిడీకి, వీళ్ళకి వంత పాడేటువంటి ప్రభుత్వాలకి ఖచ్చితంగా గుణపాఠం చెప్పవలసిన అవసరం ప్రజల మీద ఉంది. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి, ఆలోచించండి. మన పిల్లలు పాడైపోతున్నారు ఈ సినిమాల వల్ల. తల్లిదండ్రులు కేర్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అయినా తల్లిదండ్రుల మాటలు కూడా పిల్లలు వింటలేదు. ఈ సినిమా యొక్క సినిమాల గురించి, సినిమా మా హీరో అంటే మా హీరో అని చెప్పేసి రోడ్లెక్కి కొట్టుకోవటం, అలాగే చచ్చిపోవటం, సినిమా టికెట్లు బ్లాక్ నమ్మటం, సినిమాల దగ్గరేమో నానా తొక్కిసలాట జరపడం, ఇవన్నీ కూడా జరుగుతూ బంగారు భవిష్యత్తుకి బాటలేస్తున్నటువంటి తల్లిదండ్రుల్ని పట్టించుకోకుండా ఈ సినిమా జీవితాల్ని చేస్తున్నటువంటి యువత మీరు ఆలోచించుకోవాలి. దయచేసి ఆలోచించుకుని సరైనటువంటి పద్ధతిలో మీరు ఈ సినిమా వాళ్ళని, సినిమాలు ఏం బాగున్నాయి, సినిమాల వల్ల ఎలా పాడైపోతున్నారు అనేది నెక్స్ట్ వీడియోలో కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఎవరైనా సరే ఆలోచించుకోండి, అర్థం చేసుకోండి. ఈ సినిమాలు సమాజాన్ని బాగు చేసేవి కాదు అని చెప్పేసి మీ అందరికీ మనం చేసుకుంటూ నేను ఈ వీడియో 10 మందికి షేర్ చేయండి. ఈ దేవుడంటే ఈడే దేవుడిగా ఫీల్ అయిపోతున్నటువంటి రాజమౌళిని చెప్పుతో కొట్టండి అని చెప్పి మీ అందరికీ నేను విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై హింద్.